రండి, ప్రార్థన చేయాలి మీరే. నాగార్జున వచ్చి ప్రార్థన చేస్తారండి.
సెంటర్ మీకు ఇస్తే మంచిదేమో.
అలాగే మన మధ్య ఉన్నటువంటి జేబీఆర్సీ తాళరావు కోఆర్డినేటర్ షణ్ముఖరాజు గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. నాగార్జున గారు వచ్చి ప్రారంభ ప్రార్థన చేయవలసింది కోరుతున్నాం. కూర్చోండి.
ప్రార్థన చేసుకుందామండి. అందరి తల వంచి ప్రార్థన ఏకీభవించ కోరుచున్నాం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, మా ప్రియపరులకు మా కన్న తండ్రి, ఉన్నతమైన, మహోన్నతమైన, శ్రేష్టమైన మీ నామానికి క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగోనైనా మరొకసారి మీ అందరం కలిసి మిమ్మల్ని ఆరాధించడానికి ఈ విధంగా సమయం ఇచ్చారు, అందుబట్టి మీకే వందనాలు తండ్రి. చెప్తున్న మీ కుమారుడికి సమయోచిత జ్ఞానాన్ని, పరిశుద్ధాత్మ సహాయాన్ని మెండుగా అనుగ్రహించండి. అలాగే తండ్రినైనా మా ఆత్మ జీవితానికి ఏ మాటలు కావాలో ఆ మాటలు వినిపించండి తండ్రి. కూడి వచ్చే ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అలాగే మరి ఈ కూడికను ఏర్పాటు చేసిన కుటుంబాన్ని కూడా మరి దీవించండి, ఆశీర్వదించండి. వారి పనిని కూడా దీవించండి. చక్కటి ఆరోగ్యాన్ని, ఆయుష్ను దయచేయమని, సహాయం చేయమని అడుగుతాను తండ్రి. చెప్తున్న మాటలు మీ మాటలు తండ్రి, మీ మాటలు జీవం ఉంది, మీ మాటలు శక్తి ఉంది. అటువంటి మాటలు విన్న మేము మా జీవితాలను సరిచేసుకొని ఇంకా ముందుకు సాగుతూ అనేక ఆత్మలను రక్షించగల శక్తిని మాకు అందరికీ అనుగ్రహించండి. అలాగే తండ్రి, ఎవరైతే ఈ మైక్ స్వరం ద్వారా ఈ మాటలు వింటున్నారో విన్న ప్రతి మాట వారి హృదయాల్లో దాచుకొని ఆ ప్రకారంగా బ్రతకడానికి సహాయం చేయమని, అలాగే ఆది నుంచి అంతవరకు మర్యాద క్రమంగా నడిపించి మహిమ ఘనత మీరే పొందుకోమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటాం పరలోక మా కన్న తండ్రి, ఆమేన్.
వాక్యపఠనం చేసుకుందామండి. మత్తయి గారు రాసినటువంటి సువార్త 21వ అధ్యాయము 28 నుంచి 31 వరకు మన మధ్య ఉన్నటువంటి సహోదరులు బాబు గారు చదివి వినిపించవలసింది కోరుతున్నాం. మత్తయి గారు రాసినటువంటి సువార్త 21వ అధ్యాయము 28 నుంచి 31 వరకు.
వాక్య పఠనం చేసుకుందామండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 28వ వచనం. మీకేమి తోచుచున్నది? ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటివాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా, వాడు పోయి పోను అని ఉత్తరమిచ్చెను. కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయెను. అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోదుననెను, కానీ పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారము చేసిన వాడని వారి నడిగెను. అందుకు వారు మొదటివాడే అనిరి. యేసు, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను.
చక్కగా వాక్య పఠనం చేసినటువంటి సోదరు బాబు గారికి ఈ కొడుకు తరపున హృదయపూర్వక వందనాలండి. అలాగే మనోహర్ వచ్చి ఒక ప్రత్యేకమైన గీతాన్ని ఆలపిస్తాడు. అనంతరం కూడా వాక్యోపదేశానికి మనం వెళ్ళిపోదాం.
హలో హలో. ఏమి కోరగలడు ఆ దేవుడు అయినా, నీవు నమ్మనంటే కన్నీరే అతనికైనా.
దేవుడిన్ని చేసినా మనిషికెంత ఇచ్చినా నమ్మలేదు మనుషులు ఒక దేవునినే. సృష్టినంత చూసినా చేసిందతనే అన్నా నమ్మకమే లేదు తన పిల్లలకే. అతనొకడే నీ తండ్రి, అతనొకడే నీ దేవుడు, మీరంతా పిల్లలని మీకు తెలియదా? అతనొకడే నీ తండ్రి, అతనొకడే నీ దేవుడు, మీరంతా పిల్లలని మీకు తెలియదా? ఆ దేవుని ఏడిపిస్తున్నారు నమ్మక, సాతాను మాయలో ఉన్నారని అది తెలియక. దేవుడిన్ని చేసినా మనిషికెంత ఇచ్చినా నమ్మలేదు మనుషులు ఒక దేవునినే. సృష్టినంత చేసి ఆకలంత తీర్చి మొదటి మనిషికే ఇచ్చింది ఎవరు? ఆదాము హవ్వలకు దేవుడొక్కడే ఉంటే మీకందరికీ ఆ దేవుడు ఎవరు? సృష్టినంత చేసి ఆకలంత తీర్చి మొదటి మనిషికే ఇచ్చింది ఎవరు? ఆదాము హవ్వలకు దేవుడొక్కడే ఉంటే మీకందరికీ ఆ దేవుడు ఎవరు? ఒక్క దేవుడే అందరినీ చేశాడు గదా, ఆదాము నుండి మీరందరూ వచ్చారు గదా. అందరికీ ఒక దేవుడని మీకు తెలియదా? ఒక కుటుంబానికే తండ్రొకడని అది తెలియదా? పతియే ప్రత్యక్ష దైవమా, భార్యలంతా దేవతలా? పతియే ప్రత్యక్ష దైవమా, భార్యలంతా దేవతలా? నమ్మలేని మనుషులకు స్వర్గం నిచేదెలా? దేవుడిన్ని చేసినా మనిషికెంత ఇచ్చినా నమ్మలేదు మనుషులు ఒక దేవునినే. ఆ తల్లిదండ్రులు నమ్మిన దేవుని నువ్వు నమ్ముకున్నావా? ఆదామే నమ్మిన దేవుని నమ్మావా? తల్లిదండ్రుల నమ్మిన దేవుని నువ్వు నమ్ముకున్నావా? ఆదామే నమ్మిన దేవుని నమ్మావా? ఆదాము హవ్వలకు దేవుడి తండ్రి అయితే ఆ దేవుడి దేవుడని నమ్మలేవా? ఆదాము హవ్వలకు దేవుడి తండ్రి అయితే ఆ దేవుడి దేవుడని నమ్మలేవా? ఒక్క దేవుడే అందరినీ చేశాడు గదా, ఆదాము నుండి మీరందరూ వచ్చారు గదా. అందరికీ ఒక దేవుడని మీకు తెలియదా? ఒక కుటుంబానికే తండ్రొకడని అది తెలియదా? పతియే ప్రత్యక్ష దైవమా, భార్యలంతా దేవతలా? పతియే ప్రత్యక్ష దైవమా, భార్యలంతా దేవతలా, మీ కన్న తండ్రినే లేడంటే నిన్ను నమ్మించటమే ఎలా? దేవుడెన్ని చేసినా మనిషికెంత ఇచ్చినా నమ్మలేదు మనుషులు ఒక దేవునినే. ప్రియమైన దేవుని పిల్లల, ఆయన మీకోసం ఎంత తప్పించిపోతున్నాడు, ఎంత కుమిలిపోతున్నాడు. తరతరాలుగా తప్పించిపోతున్న తండ్రి యొక్క బాధ మీకు అర్థం కావటం లేదా? ఆ దేవుని బాధ ఎలా ఉంటుందో మీ పిల్లలు చనిపోయినప్పుడు మీకు తెలియటం లేదా? మరణం తర్వాత వెళ్ళబోయే అలాకర్ల గురించి ఆయన ఎంత తప్పించిపోతున్నాడు. తన పిల్లలందరూ నాశనం అయిపోతున్నారని, సాతాను మైలో చిక్కుకున్నారని ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు. ఆయన కన్నీరు ఆపేదెవరు? ఎవరు వెళ్తారు ఆయన గురించి? ఎవరు ఉన్నారు ఆయన గురించి? ఆ తండ్రి ఆవేదన అర్థం చేసుకుని ఆయనే దేవుడని చెప్పండి. పాపినైనా కుమారునిగా స్వీకరించే కన్న తండ్రి గురించి చెప్పండి. Thank you.
చక్కటి గీతాన్ని ఆలపించి వినిపించినటువంటి మనోహర్ గారికి సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సహోదరి రత్నక్క గారు వచ్చి సభను ఉద్దేశించి రెండు మాటలు చెప్పాలని కోరుతున్నాం. దైవజనులు గైగల్పాడులో పరిచర్య జరిగిస్తున్నటువంటి సహోదరులు చిన్ని గారిని వచ్చి ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను.
కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకోవచ్చు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తుడా, సకల ఆశీర్వాదాలకే కారణభూతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి నాయనా, ఇది రాత్రికాల సమయంలో తండ్రి నీ సత్య సువార్తను ప్రభువా ఈ ప్రాంతమంతా కూడా వినిపిస్తున్నందుకు తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన ఇదిగో తండ్రి, మరి ఇంతవరకు ప్రభువా పాటల ద్వారా మీరు మహిమ పొందారని నమ్ముతున్నాం తండ్రి. నాయన నీ ప్రభువా, నీ యొక్క బిడ్డ ప్రభువా నీ యొక్క వాక్యాన్ని వెతుకుతుండగా తండ్రి, ఏ బిడ్డకు ఏ వాక్యం కావాలో హృదయాలు మార్చుకునే వాక్యాన్ని తండ్రి మరి ఆ బిడ్డ ద్వారా మా అందరూ కూడా వినిపించమని కోరుతున్నాను తండ్రి. నాయన వచ్చిన ప్రతి ఒక్క హృదయాన్ని కూడా తాకండి, ప్రతి ఒక్కరు కూడా సత్యంలో ప్రవేశించేలా సహాయం దయచేయమని తండ్రి. ఈ చుట్టుపక్కల ప్రాంతమంతా కూడా ప్రభువా నీ సత్య సువార్తను విరజల్లడానికి సహాయం దయచేయమని కోరుకుంటూ మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని చెప్తున్న బిడ్డకు మాకు కూడా ప్రభువా మీ యొక్క కృపా కటాక్షాలు దయచేయమని కోరుతూ ఈ చిన్న ప్రార్థన క్రీస్తు వారి పేట అడిగి వేడుకొంచున్నాను మా కన్న తండ్రి, ఆమేన్.
ప్రార్థించినటువంటి చిన్ని గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. మన మధ్యలో ఉన్నటువంటి రత్నక్క గారు వచ్చి సభను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారు.
ముందుగా దేవాది దేవుడికి వందనాలండి. ఇక్కడ కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాము. ప్రత్యేకించి సాక్ష్యం అంటే ఏమీ లేదండి. దేవుడి మాటలు అనేక మంది బిడ్డలకి అందించాలనే ఆశ ఒకటే. చాలామంది హిందువుల మధ్యన ఉంటున్నాం కాబట్టి దేవుడు ఏంటో అంటే ఏటో తెలియాలి, అనేక మందికి కనువిప్పు కలగాలి, ఇంత గొప్ప దేవుడు అంటే ఏంటో తెలుసుకోవాలని, ఒక్కసారైనా దేవుడి కోసం ఆలోచింప చేయాలని ఈ పాటల ద్వారా అయినా మాటల ద్వారా అయినా ఏదో ఒక ఆత్మైనా రక్షించబడాలని ఆశపడుతూ మరి మీటింగులు పెడుతూనే ఉన్నామండి. ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం పెట్టకుండా లేము. పోయిన సంవత్సరం అయితే గృహప్రవేశానికి పెట్టాము. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాం. ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా మమ్మల్ని కాచి కాపాడాడండి. మరి లాస్ట్ ఇంకా ఎలా ఏదో ఒకటి చేయాలి, దేవుడి సన్నిధిలో ఏదో ఒక పని చేయాలన్న తపన ఎప్పుడూ ఉంటుందండి. ఏ మీటింగ్ పెట్టాలా, లేకపోతే సువార్తకి వెళ్ళాలా, ఎవరో ఒకరికి దేవుని సన్నిధికి నడిపించాలా, దేవుని మాటలు చెప్పాలని రోజు రోజుకి ఇంకా ఆసక్తి ఎక్కువ ఎక్కువ అవుతుందండి. నాకైతే అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా నేను మరి ఎప్పుడూ నేను తగ్గకూడదు, ఇంకా చివరి వరకు కూడా దేవుడి సన్నిధిలో ఎదగాలనే ఆశ అండి. దేవుడి కొరకే బ్రతకాలనే ఆశ, ఈ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న బిడ్డలందరూ కూడా రక్షించబడాలని ఆశ అండి. ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఎవరి కొరకైనా మేము ప్రార్థన చేస్తామండి. దేవుడు మరి మాకు అంతగా కృపనిచ్చాడండి. ఎక్కడికి వెళ్ళినా దేవుడు మాటలు వింటున్నారు. దేవుడు మరి ఆ బిడ్డలందరినీ రక్షించాలని ఈ మరి ఈ సౌండ్ ద్వారా, శబ్ద తరంగం ద్వారా ఎంతమంది బిడ్డలు అయితే మరి స్వరం వింటున్నారో ఆ బిడ్డలందరూ రక్షించబడాలని ఆశపడుతున్నామండి. మరి వచ్చే నెలలో కూడా ఇదిగో పోస్టులో మరి వేశారు కదండి, స్క్రీన్ మీద వేశారు కదా, 17వ తారీఖున, డిసెంబర్ 17వ తారీఖునే అక్కడ కూడా అన్యుల మధ్యనే ఆరియేటని కూడా మరి ప్రార్థన పెట్టాలని ఆశపడుతున్నాము. దాని కొరకు కూడా ప్రార్థన చేయండి. మరి మా కుటుంబం అంతా ఇంకా పూర్తిగా దేవుళ్ళో రక్షించబడేలాగా, మా అల్లుడు కూతురు కుటుంబం అంతా రక్షించబడాలనే ఆశ అండి. వారి కొరకు ప్రార్థన చేయమని, ఇంకా దేవుడి కొరకు నమ్మకంగా ఉండి చివరి వరకు దేవుడి కొరకు బ్రతికేలాగా ప్రార్థన చేయమని కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కొరకు కూడా నేను మరి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నామండి. మీటింగ్ అయిన తర్వాత అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ప్రేమైన దేవుని వల్లరా, మరి రమణయ్యపేట క్రీస్తు సంఘం వారు నిర్వహించు మరి సర్వలోకానికి సువార్త సభ అండి. సెకండ్ సాటర్డే దూర ప్రాంతాలకు వెళ్ళి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సువార్త పరిచర్య చేస్తామండి. అలాగే నాలుగవ శనివారం సంఘంలో ఉన్నటువంటి ఎవరొకరు గృహం దగ్గర ఇలాగ కూడికని ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జనులకు లేదా దేవుని ఎరగని వారికి దేవుని వాక్యాన్ని వినిపింపజేయాలనే ఏర్పాటు చేసినటువంటి సభ ఈ సభ అండి. మరి ఈ నెలలో మరి కుమారి రత్నకుమారి గారి ఇంటికాడ మనం ఈ సభ జరుగుతుంది కనుక ఆమె ఆహ్వానం మేరకు చాలామంది అన్ని జనులు దేవుని వాక్యానికి వచ్చారు. చాలా సంతోషం. మరి మీరందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు వినవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన మధ్య ఉన్నటువంటి మన ప్రియులు ఎబినేజర్ గారు దేవుని వాక్యాన్ని అందించవలసిందా ఈ సమయాన్ని వారికి అనుగ్రహిస్తున్నాం. మీరందరూ కూడా మీరు అభినందనలు తెలియపరుస్తూవలసిందిగా కోరుతున్నాను.
ప్రార్థన చేసుకుందామండి.